Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ఎంతో మంది కూడా ఎన్నో రకాలైనటువంటి లైంగిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. సహజంగా ఏదో ఒక మెడిసిన్ అనేది మనం వాడుతూ ఉండడం వల్ల ఈ లైంగిక సమస్యలు రాకుండా ఉండవచ్చా అని చాలా మంది కూడా అడుగుతుంటారు. అందులో భాగంగా ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్ నేను చెప్పబోతున్నాను. ఈ మెడిసిన్ వచ్చేసి మీకు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తుంది. ఇది శరీరానికి మంచి బలాన్ని, వీర్య స్తంభనలను, శీఘ్రస్ఖలనం సమస్యలను తగ్గించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. మీరు ఇది ఎన్ని రోజులు వాడినా దీనివల్ల ఎలాంటి సమస్యలు రావు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. లైంగిక పరంగా మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సమస్యలు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి మాత్రలు అనేటివి మీకు మంచి ఫలితాలను అందిస్తాయి. సమస్య చాలా ముదిరి చాలా రోజుల నుంచి బాధపడుతున్నట్లయితే ఈ ఇలాంటి మాత్రలతోటి టైం వేస్ట్ చేసుకోకుండా డాక్టర్ని సంప్రదించడమే బెస్ట్. ఓకేనా? ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఆ మాత్ర పేరు ఏంటంటే మకరద్వజ బటి. గుర్తుపెట్టుకోండి, మకరద్వజ బటి. ఈ మకరద్వజ బటి అనేది అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో ఈజీగా లభిస్తూ ఉంటుంది. దీనిని మాత్ర రూపంలో లభిస్తుంది. ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర. అన్నం తిన్నాక ఒక చిన్న గ్లాసు గోరువెచ్చటి పాలతో తీసుకోవాలి. అన్నం తిన్నాక ఒక గంట తర్వాత అయినా పర్లేదు, ఒక చిన్న గోరువెచ్చటి గ్లాస్ పాలతో మాత్ర వేసుకొని పాలు తాగేయాలి. ఇలాగే ఉదయము రాత్రి రెండు పూటలా చేస్తే మీరు కోల్పోయినటువంటి ఈ పటుత్వాన్ని తిరిగి పొందుతారు. అంతేకాకుండా మంచి లైంగిక పటుత్వాన్ని కూడా తిరిగి రెట్టింపు చేసుకోవచ్చు. టైమింగ్ పెరుగుతుంది, స్తంభనలు పెరుగుతాయి, శరీరానికి మంచి పటిష్టమైనటువంటి బలాన్ని, ఇమ్యూనిటీ లెవెల్స్ని కూడా అందిస్తుంది. ఈ మకరధ్వజ గోల్డ్ గోల్డ్ యొక్క బస్వాలతోటి కొంచెం బస్వాలను కలిపి తయారు చేయడం అనేది జరుగుతుంది. మా వద్దకు వచ్చిన పేషెంట్లలో చాలా మంది కూడా ఈ మకరధ్వజ సంబంధితటువంటి మూలికలతోటి మెడిసిన్ తయారు చేస్తాం కాబట్టి చాలా మంది చాలా త్వరగా క్యూర్ అవుతుంటారు. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా అది అందిస్తూ ఉంటుంది. సో ఈ మకరధ్వజ అనేది మీరు రెగ్యులర్గా వాడండి. ఎన్ని రోజుల ఎన్ని రోజుల అని అడగకండి, ఫలితం వచ్చేదాకా వాడుకోండి. ఒకవేళ చాలా రోజుల ఫలితం రాకపోతే డాక్టర్ని సంప్రదించండి. ఓకేనా? ఎందుకంటే ఏ ఒక్క చిన్న మాత్రనే కేవలం మీకున్నటువంటి అన్ని రకాల లైంగిక సమస్యలు మేబీ తీర్చకపోవచ్చు, బట్ కొంతవరకు సమస్య స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఇది ఫలితాన్ని మాత్రం ఖచ్చితంగా చూపిస్తుంది. అయితే ఇలాంటి మాత్రలు వాడే సందర్భాలలో ఫుడ్ విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. పులుపు పదార్థాలను అవాయిడ్ చేయాలి, నాన్ వెజ్ అవాయిడ్ చేయాలి, డ్రింకింగ్, స్మోకింగ్, మత్తు పదార్థాలు తీసుకోవడం ఇవన్నీ కూడా మానివేయాలి. అవన్నీ తీసుకుంటా ఉదయం ఒకటి రాత్రి ఒకటి మాత్ర వేసుకొని రిజల్ట్ రావడం లేని ఎదురు చూడడం అయితే వృధానే. సో ఇది ఒక అద్భుతమైన మాత్ర. ఎందుకంటే నేను రెండు చెప్తున్నాను, మంచి చెప్తాను, చెడు చెప్తాను. కేవలం మంచి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెడు వదిలిపెట్టద్దు, ఎందుకంటే దానివల్ల జరిగే చెడు ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాంటి సందర్భాలలో ఈ మకరధ్వజ బటి అనేది మీరు తీసుకొచ్చుకొని మీకు ఉన్నటువంటి లైంగిక సమస్యల కోసము తగ్గించడం కోసం కొంచెం ఫుడ్ కంట్రోల్ చేసుకుంటూ ఈ మాత్రలు వాడినట్లయితే ఎలాంటి సమస్యలు రాకుండా, అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ సమస్యలన్నీ క్యూర్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అద్భుతమైనటువంటి మెడిసిన్స్ గురించి నేను ఇంకా రాబోయే వీడియోస్ చాలా తీయబోతున్నాను. చాలా అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఉన్నాయి ఆయుర్వేదంలో. ఆయుర్వేదం చాలా పరిణతి చెందింది. ఇప్పుడు ఎన్నో అద్భుతమైనటువంటి మెడిసిన్స్ కూడా మనకు అందుబాటులో వచ్చినాయి. కానీ చాలా మందికి తెలియదు ఈ బస్వాల గురించి కానీ, ఈ బట్టి అంటే గుళికల గురించి కానీ చాలా మందికి తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంగ్లీష్ మెడిసిన్స్ అలవాటు పడి సైడ్ ఎఫెక్ట్స్ గురవుతుంటారు. ఆ ఉద్దేశంతో ఈ ఛానల్ అనేది ఇందులో ఈ ఛానల్లో అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది క్లియర్ గా కూడా. అందుకనే నేను చెప్పే ప్రతి దాన్ని నోట్ చేసుకోమని చెప్తూ ఉంటాను, ఎందుకంటే ఇవి ముందు ముందు ఫ్యూచర్లో మీకు చాలా ఉపయోగపడతాయి. ఆ తర్వాత మీరు వీడియోస్ వెతికితే ఈ వీడియోలు ఎక్కడికి వెళ్ళిపోతాయి, మీకు దొరకవచ్చు, దొరకకపోవచ్చు. కాబట్టి ఇలాంటి రాసి పెట్టుకొని నోట్ చేసుకోండి. ఓకే, సో ఫ్రెండ్స్, మరిన్ని సమస్యలు కనుక మీరు బాధపడుతున్నట్లయితే, ఎలాంటి లైంగిక పరమైన సమస్యలైనా పర్లేదు, మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా వచ్చి మమ్మల్ని సంప్రదించి నేరుగా మమ్మల్ని కలిసి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.